హాయ్ అండి, ఈ రోజు అయితే మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ నుంచి రాఖీస్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. సో ఇక్కడైతే మనకి రాఖీస్ త్రీ రూపీస్ నుంచి ఫోర్ రూపీస్ నుంచే రాఖీస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మీకు ఏ టైప్ ఆఫ్ రాఖీస్ కావాలన్నా, ఫ్యాన్సీ రాఖీస్ కావాలన్నా, పెండెంట్ రాఖీస్ కావాలన్నా, రుద్రాక్ష రాఖీస్ కావాలన్నా, సో కిడ్స్ రాఖీస్ కావాలన్నా, పేర్ రాఖీస్ కావాలన్నా, ఎలాంటి స్టైల్ కావాలన్నా కూడా, సిల్వర్ రాఖీస్ కావాలన్నా, బాయ్ రాఖీస్ కావాలన్నా, సో ఏవైనా మనకి just starting price three rupees four rupees నుంచి ఇలా రాఖీస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. చాలా కలెక్షన్ అయితే రాఖీస్ లో అయితే వచ్చేసిందండి మనకి. సో మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ లో అస్సలు మిస్ అవ్వద్దు. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూస్తున్నారు కదా, వందల్లో వేలల్లో మనకి సో ఎన్ని డిజైన్స్ వచ్చేసినాయో రాఖీస్ లో. చక్కగా మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అండి. వన్ టౌన్ పోస్ట్ ఆఫీస్ కి బ్యాక్ సైడే కాబట్టి చక్కగా విజిట్ చేసి గ్రాబ్ చేసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో ఈ రాఖీ ఫెస్టివల్ అయితే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. బాయ్ అండి.